ప్రపంచంలో గొప్ప గొప్ప యుద్ధాలన్నీ మన అనుకున్న వాళ్లతోనే. ఆ ప్రపంచమంతా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్న యుద్ధం ఇది. శత్రువులైన ఇద్దరు మిత్రులు మళ్లీ శత్రువులుగా కత్తులు దూసుకునేందుకు రెడీ అవుతున్నారు. ట్రంప్ దెబ్బకు మస్క్ కొత్త పార్టీ పెట్టేశారు. అమెరికన్ల స్వేచ్ఛ స్వతంత్రం కోసమే ఈ నిర్ణయమని స్వతంత్ర దినోత్సవం రోజున మస్క్ పార్టీ ప్రకటన చేస్తే ఆయన గాడి తప్పాడు పాపం అంటూ ట్రంప్ సెటైర్లు వేశారు. అసలు ఎవరు కరెక్ట్? పార్టీ ప్రకటించిన మస్క్ తప్పు చేశారా? అసలు అమెరికాలో మూడో పార్టీ ఎందుకు లేదు? అమెరికా ఎన్నికల చరిత్ర ఏం చెప్తోంది?
ట్రంప్ దెబ్బకు ఎలన్ మస్క్ కొత్త పార్టీ. మస్క్ కొత్త పార్టీపై ట్రంప్ ఘాటు సెటైర్లు. మస్క్ను చూస్తే జాలేస్తోందంటూ కామెంట్స్. అమెరికాలో మూడో పార్టీ మనుగడ సాధ్యమేనా? అమెరికా జనం ఇంకో పార్టీని కోరుకుంటున్నారా? అసలు అమెరికా రాజకీయ చరిత్ర చెప్తుందేంటి? మస్క్కు ఫ్యూచర్లో ఎదురయ్యే సవాళ్లేంటి? అధ్యక్షుడు ట్రంప్, టెస్లా సీఈఓ మస్క్ మధ్య విభేదాలు అమెరికా రాజకీయాల్లో కొత్త మలుపులకు కారణమవుతున్నాయి. కొంతకాలం కింది వరకు ట్రంప్కు మద్దతుగా నిలిచి రాజకీయ ప్రచారానికి భారీగా ఖర్చు చేసిన మస్క్ ఇప్పుడు ఆయన్ని తప్పుపడుతూ స్వతంత్ర రాజకీయ ప్రయాణం వైపు అడుగులు వేస్తున్నారు. డోజ్ బాధ్యతలకు బై బై చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం నుంచి తప్పుకున్న మస్క్ ట్రంప్తో సంబంధాలను పూర్తిగా తెంచుకున్నారు. ఇప్పుడు ఏకంగా ట్రంప్ను టార్గెట్ చేస్తూ మస్క్ డైరెక్ట్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లును ట్రంప్ సర్కార్ ఇలా ఆమోదించిందో లేదో అలా అమెరికా పార్టీ పేరుతో కొత్త పొలిటికల్ పార్టీ ప్రకటన చేశారు మస్క్. కోల్పోయిన స్వేచ్ఛను తిరిగి అమెరికా జనాలకు అందించడమే తన పార్టీ లక్ష్యమని చెప్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. తన పోస్టుకు రెండు తలల పామును జోడించి మీమ్ను ప్రదర్శించారు. ఏకపార్టీ పాలనకు స్వస్తి అని దాని కింద క్యాప్షన్ పెట్టారు. పార్టీ అయితే ప్రకటించారు, కానీ అది ఎక్కడ రిజిస్టర్ అయిందన్న దానిపై క్లారిటీ లేదు. అయితే మస్క్ కొత్త పార్టీపై ట్రంప్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. మస్క్ గాడి తప్పారని, పార్టీ ప్రకటన పూర్తి హాస్యాస్పదమంటూ సెటైర్లు వేశారు. 5 వారాలుగా మస్క్ పూర్తిగా నియంత్రణ కోల్పోయారని, ఇది చాలా విచారకరం అంటూ తన మార్కు కామెంట్స్ చేశారు. తమ బంధాన్ని దారుణంగా ముగించే స్థితికి మస్క్ చేరుకున్నారని, అమెరికాలో అసలు మూడో రాజకీయ పార్టీ అనేది విజయవంతం కాదని, అలాంటి వ్యవస్థను అమెరికన్లు ఏమాత్రం అంగీకరించరని చరిత్ర చెప్తుందంటూ ట్రంప్ సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. రెండు పార్టీల వ్యవస్థను అనుసరిస్తున్న దేశంలో ఇలాంటి మూడో పార్టీ గందరగోళానికి, ఘర్షణలకు కారణమవుతుందని ట్రంప్ చెప్పారు. ట్రంప్ వ్యాఖ్యలతో అసలు అమెరికాలో రిపబ్లికన్, డెమోక్రటిక్ పార్టీల మధ్య మాత్రమే పోటీ ఎందుకు? మూడో పార్టీ ఎందుకు లేదు? ఇప్పుడు రాబోతోన్న మస్క్ పార్టీ మనుగడ సాధిస్తుందా? అసలు అమెరికన్లు మరో పార్టీని కోరుకుంటున్నారా లేదా అనే చర్చ మొదలైంది. అమెరికాలో ద్విపార్టీ వ్యవస్థ అనుసరిస్తారు. విన్నర్ టేక్స్ ఆల్ ఎన్నికల విధానం మూడో పార్టీకి గెలుపు అవకాశాలను తగ్గిస్తుంది. అందుకే రిపబ్లికన్, డెమోక్రాట్ పార్టీల అభ్యర్థులు మాత్రమే అధ్యక్షులుగా ఎన్నికవుతారు. ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ది రిపబ్లికన్ పార్టీ అయితే గత అధ్యక్షుడు బైడెన్ది డెమోక్రాట్ పార్టీ. నిజానికి అమెరికా మొత్తం మీద ఈ రెండు పార్టీలే ఉన్నాయా అంటే కానే కాదు. చాలా పార్టీలు పుట్టుకొచ్చాయి. 1828లో ఏర్పాటైన యాంటీ మసోనిక్ పార్టీ నుంచి Libertarian Party, Green Party, Constitution Party, Socialist Party USA, Reform Party, Alliance Party, America Independent పార్టీలతో పాటు Free Soil Party, Know Nothing Party, People's Party, Progressive Party ఇలా చాలా పొలిటికల్ పార్టీలు వచ్చాయి. అయితే అవేవి ప్రభావం చూపించలేకపోయాయి. టెక్నికల్గా అమెరికాలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. రెండు ప్రధాన పార్టీలు మాత్రమే ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. జాతీయ ఎన్నికల్లో డెమోక్రాటిక్, రిపబ్లికన్ పార్టీలు దాదాపు 98 నుంచి 99% ఓట్లను ఆకర్షిస్తాయి. మూడవ పార్టీలు సాధారణంగా 1 నుంచి 3% ఓట్లకే పరిమితమవుతూ వస్తున్నాయి. జార్జ్ వాషింగ్టన్ మాత్రమే స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి అమెరికాకు అధ్యక్షుడయ్యారు. 1912లో ప్రోగ్రెసివ్ పార్టీ నుంచి పోటీ చేసిన థియోడర్ రూజ్వెల్ట్ అప్పటి అధ్యక్షుడిని ఓడించడంలో దగ్గరి వరకు వచ్చారు. 1992లో రాస్ పెరోట్ 19% ప్రజాదరణ ఓట్లు సంపాదించారు. 1968లో జార్జ్ వాలెస్ 5 రాష్ట్రాలను గెలుచుకున్నారు. అయితే ఆ తర్వాత వీళ్లెవ్వరూ నిలదొక్కుకోలేకపోయారు. ఇప్పుడు మస్క్ పార్టీ పరిస్థితి ఏంటన్నది ఆసక్తి రేపుతోంది. పార్టీ ప్రకటనైతే చేశారు, కానీ దాన్ని జాతీయ పార్టీగా తీర్చిదిద్దడం అంత ఈజీ కాదు. తనకున్న డబ్బు, చేతిలో ఉన్న సోషల్ మీడియా కలిసొచ్చినా బ్యాలెట్లో చోటు దక్కించుకోవాలంటే ఒక్కో రాష్ట్రానికి ఒక్కో నిబంధన ఉంటుంది. దీన్ని మస్క్ ఎలా ఓవర్టేక్ చేస్తారు అన్నది హాట్ టాపిక్ అవుతోంది. చరిత్రలో కలిసిపోయిన మూడో పార్టీల్లానే మస్క్ పార్టీ మిగిలిపోతుందా అనేదానికి ఇప్పుడే క్లారిటీ లేకపోయినా మస్క్కు మాత్రం ఓ అవకాశం లభించింది. నిజానికి అమెరికా రాజ్యాంగం ప్రకారం మస్క్కు అధ్యక్షుడయ్యే అర్హత లేదు. మస్క్కు అధ్యక్షుడయ్యే అర్హత లేదు. అయితే తన పార్టీ తరపున ఎవరిని ముందు నిలబెడతారు, జనాలను ఆకర్షిస్తారు అన్న దానిమీదే మస్క్ పార్టీ భవిష్యత్ ఆధారపడి ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
మూడో పార్టీ సాధ్యం కాదని ట్రంప్ కొట్టిపారేస్తుంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై మరో లెక్క, ఇంకో పార్టీ కోసం అమెరికన్లు చూస్తున్నారన్నది మస్క్ మాట. నిజంగా ఇప్పుడు అమెరికాకు మూడో పార్టీ అవసరం ఉందా? దాన్ని మస్క్ పార్టీ భర్తీ చేయబోతుందా? అసలు మూడో పార్టీపై అమెరికా జనాలు ఏమనుకుంటున్నారు? మస్క్ పార్టీపై వాళ్ళ అభిప్రాయం ఏంటి? Watch this.
Musk ప్రకటన తర్వాత అసలు అమెరికాలో మూడో పార్టీ అవసరం ఉందా, జనాలు ఏమనుకుంటున్నారనే చర్చ జరుగుతోంది. ఓ సంస్థ నిర్వహించిన సర్వేలో 40% మంది అమెరికన్లు కొత్త పార్టీపై సానుకూలత వ్యక్తం చేశారు. మస్క్ పార్టీకి తప్పనిసరిగా మద్దతు ఇస్తామని 14% మంది, ఆ అవకాశం ఉందని 26% మంది చెప్పారు. తాము మస్క్ పార్టీని సమర్థించే అవకాశం ఉందని రిపబ్లికన్లలో 57% మంది చెప్పడం హైలైట్. స్వతంత్రులలో 47% మంది మస్క్ పార్టీకి సపోర్ట్ తెలిపారు. అయితే డెమోక్రాట్లలో మాత్రం మస్క్కు పెద్దగా మద్దతు లభించడం లేదు. కేవలం 7% మంది మాత్రమే ఆయన వైపు ఉన్నారు. రెండు పార్టీలపైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్న అమెరికన్లు కూడా ఉన్నారు. రిపబ్లికన్లు కానీ డెమోక్రాట్లు కానీ అమెరికా విలువలకు ప్రాతినిధ్యం వహించరు అని 59% మంది స్వతంత్రులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇంకో హైలైట్ ఏంటంటే మరో రాజకీయ పార్టీ అవసరం ఉందని చెప్పిన వాళ్లలో మెజారిటీ మంది మస్క్ వైపు లేకపోవడం.
ఆ దేశ రాజకీయాల్లో మూడో పార్టీ రావటం అరుదైన విషయమే కానీ మొట్టమొదటిసారి కాదు. 1992లో రాస్ పెరో అయిన క్యాండిడేట్ పెద్ద ఎత్తున ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి 18% ఓటింగ్ పర్సంటేజ్ తెచ్చుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఇది పెద్ద పరిణామమే. ఎందుకంటే జరుగుతున్న కాంటెక్స్ట్ని మనం దృష్టిలో పెట్టుకుంటే, ఎందుకంటే ఈ మధ్య సోషల్ మీడియా పెరిగింది బాగా. ఇంతకుముందు థర్డ్ పార్టీస్ అధికారంలోకి వద్దామని ప్రయత్నించినప్పుడు వాళ్ళకి మీడియా మీద ప్రభావం తక్కువ ఉండేది. అలా కాకుండా ఇప్పుడు ఎలాన్ మస్క్ మీడియా మీద పెద్ద పాత్ర పోషిస్తున్నారు. సోషల్ మీడియా ఎక్స్ ప్లాట్ఫామ్ ఆయనే కంట్రోల్ చేస్తున్నారు. అంతేకాదు మిగతా వేరియస్ సోషల్ మీడియాస్లో కూడా ఆయనకి మంచి పట్టు ఉంది.
ఇక రెండు పార్టీల ఆధిపత్యంపై అమెరికా ఓటర్లు అసంతృప్తితో ఉన్నట్లు సర్వేలు చెప్తున్నాయి. గ్యాలప్ అనే సంస్థ నిర్వహించిన సర్వేలో 2021లో 62% మంది మూడో పార్టీ అవసరమని భావించారు. 2023 నాటికి అది 63%కి పెరిగింది. ఇది రెండు ప్రధాన పార్టీలపై అసంతృప్తిని సూచిస్తోంది. ఇక ఇండిపెండెంట్ ఓటర్ల సంఖ్య ఏడాదికేడాది అమెరికాలో పెరుగుతోంది. స్వింగ్ రాష్ట్రాలలోని ఓటర్లు కూడా తమ ఓటును మూడో పార్టీకి ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇది మస్క్కు మంచి టైం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక పార్టీ బలోపేతం విషయంలో మస్క్కు సవాళ్లు ఎదురైనా ఆర్థిక బలం, సోషల్ మీడియా ప్రభావం, జనాల్లో అసంతృప్తి భారీ ప్లస్గా మారే అవకాశం ఉంటుంది. స్థానిక, రాష్ట్ర స్థాయి ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం ఉన్నా జాతీయ స్థాయిలో అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించడం దాదాపు అసాధ్యమన్నది మరికొందరి మాట. అయితే మస్క్ పార్టీ అమెరికా రాజకీయాలను షేక్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఆ పార్టీ ప్రభావం ఏంటన్న దానిపై కాలమే సమాధానం చెప్పాలనే చర్చ జరుగుతోంది.